ది కాకినాడ రూరల్ వీడియో అండ్ ఫోటోగ్రాఫర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఫోటోగ్రాఫర్, వీడియోగ్రాఫర్ సభ్యులకు 10 లక్షల రూపాయల పోస్టల్ ఇన్సూరెన్స్ చేయించి సభ్యులకు ఆర్థిక భద్రత కల్పించారు. ఈ కార్యక్రమంలో కాకినాడ రూరల్ వీడియో అండ్ ఫోటోగ్రాఫర్ ప్రముఖ నాగు స్టూడియోలో సభ్యులకు ఇన్సూరెన్స్ చేయించి వారి జీవితానికి భరోసా కల్పించారు. ఈ సందర్భంగా ఫోటోగ్రాఫర్ అధ్యక్షుడు కర్రి నాగేశ్వరరావు మాట్లాడుతూ, రూరల్ అసోసియేషన్ సభ్యులకు 50 మందికి వాయిదాల పద్ధతిలో నిధుల లభ్యతను బట్టి ప్రతి సభ్యులకు అసోసియేషన్ ఆర్థిక భరోసా కల్పిస్తూ, వారి కుటుంబాలకు ఏ ఇబ్బందులు లేకుండా అసోసియేషన్ కార్యవర్గం వారి వెన్నంటే ఉండి సభ్యుల సంక్షేమం గురించి నిరంతరం పాటుపడతారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ అధ్యక్షులు సోనీ బుజ్జి, గౌరవ సలహాదారులు సూర్యప్రకాష్, తుమ్మలపల్లి వీర్రాసు, అధ్యక్షులు Karri Nageswararao, secretary CH Ravikumar, treasurer P Satyanarayanamurthy, ఉపాధ్యక్షులు N Srinivas Babu, joint secretary B Anil Kumar, organising secretary P Lovarasu, జిల్లా గౌరవ అధ్యక్షులు పి శ్రీనివాస్, జిల్లా committee member S Manohar, P Nagu, P Veerabhadrarao తదితరులు పాల్గొన్నారు.
కె కృష్ణమూర్తి.
నమస్కారం అండి. నా పేరు కరుణాశ్వరం. ఈ రోజున the Photo and Videographers Welfare Association Kakinada Rural ఆధ్వర్యంలో మా అసోసియేషన్లో 100 మంది సభ్యులు ఉన్నారు. వారందరికీ కూడా ఆర్థిక భరోసా కల్పించాలని ఒక సదుద్దేశంతో సభ్యులందరికీ నిధుల లభ్యతను బట్టి వాయిదాల పద్ధతిలో 10 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ని సభ్యులందరికీ చేయించడం జరుగుతుంది. ఈ రోజుని ఈ పోస్టల్ ఆఫీసర్స్ శ్రీ మణికంఠ గారు ఆధ్వర్యంలో మా సభ్యులందరికీ కూడా ఈ పోస్టల్ ఇన్సూరెన్స్ ప్రమాద బీమాను కల్పించి వారికి, వారి కుటుంబాలకు ఒక ఆర్థిక భరోసా కల్పించాలని, ప్రతి అసోసియేషన్ కూడా ప్రతి సభ్యులకు సంక్షేమానికి పాటుపడాలని సదుద్దేశంతో ఈ యొక్క పోస్టల్ ఇన్సూరెన్స్ ద్వారా ప్రమాద బీమాను కల్పించడం జరిగింది. ఈ ప్రమాద బీమాకి అర్హులైన ప్రస్తుతం 25 మంది చేత ఈ వాయిదా చేయించడం జరుగుతుంది దఫాగా. తరువాత మిగిలిన సభ్యులను సుముహూర్తాలు ఉండడం వల్ల కొంతమంది సభ్యులు సకాలంలో హాజరు కాకపోయారు. వారికి కూడా మరో దఫాలో ఈ యొక్క పోస్టల్ ఇన్సూరెన్స్ 10 లక్షల రూపాయలకు ప్రమాద బీమాను కల్పించడానికి మేమందరం కూడా, మా కార్యవర్గం అందరూ కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇంత ముందుకు తీసుకురావడానికి మా అసోసియేషన్ పెద్దలు, అలాగే మా కార్యవర్గ సభ్యులందరూ కూడా సహకరించారు. వారికి ఈ సందర్భంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు మీ కరుణాశ్వరం.